5 మంది ఆటోలో వచ్చారన్నా. లక్ష్మక్కలు ఇంట్లో కూర్చొని మందు కొట్టారన్నా. మన బుజ్జోళ్ళ నాన్నని కూడా తిట్టాడన్నా. గౌరీడని అందరినీ బెదిరించాడన్నా.
ఇంతలో ఆర్టిస్ట్ వచ్చాడన్నా, పెద్దోళ్ళతో పెట్టుకుంటే పాతేస్తామన్నారన్నా.
మాట వినకపోతే ఈసారి సర్కార్ నుంచి పాడే వస్తుంది, జాగ్రత్త అన్నారన్నా.
పాపం అక్క వాడిని కూరంతా తినేశారన్నా. అక్క ఎంత భయపడిందో.
That we are in tough competition. Day by day, a new channel is emerging. And still we are in close fight. And
ఎవర్రా సర్కార్? సర్కార్ సర్కార్ సర్కార్, అసలు ఎవర్రా వాడు?
you
చూడు, నేను ఒక బైక్ మెకానిక్, నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది, అది నీకు ఇష్టం లేదు.
see.
దాని గురించి ఏమైనా అడగాలనుకుంటే నన్ను అడుగు, నేను సమాధానం చెప్తాను. అంతేగాని మధ్యలో దూరడానికి వాడెవడు? అసలు ఎక్కడా నీ సర్కార్? ఎవడ్రా ఇక్కడ సర్కార్? ఎవడ్రా చెప్పండి, ఎవరో ఎవరో? నీ దగ్గరికే వచ్చా, నీ స్పాట్కే వచ్చా. ఒక్కొక్కడు వచ్చినా సరే, అందరూ కలిసి వచ్చినా సరే చూసుకుందాం, చాకీలు ఇరిగిపోతాయి. నువ్వేనా సర్కార్? నువ్వేనా? చెప్పరా. ఓ నువ్వా సర్కార్? నువ్వేనా? చెప్పు.
నువ్వెవర్రా?
ఓహో, నువ్వేనా సర్కార్ అంటే? ఛ, నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు. నీకు నాకు ఏంట్రా గొడవ? నేను ఎవరి కూతురునో ప్రేమిస్తే నువ్వేంట్రా మధ్యలో? ఏయ్, నువ్వేంట్రా దూసుకొస్తున్నావు? నాకు ఎవరికో గొడవ, మధ్యలో ఈడు, ఈడికి నాకు మధ్యలో నువ్వేంట్రా? నీ బాసేనా? రేయ్, హ్యాండిల్ లోడగొడతా, జాగ్రత్త. ఇటీ. రే సర్కార్, నువ్వు తొడగొట్టాలనుకుంటే డైరెక్ట్ గా నా ముందు వచ్చి కొట్టు. అంతేగాని నీ కిరాయి కుక్కలు మా ఇంట్లోకి వచ్చి మందు కొట్టడం, రోడ్ల మీద మొరవటం, ఇలాంటి దాదాగిరీలు ఊళ్ళో ఉన్న బచ్చాగాళ్ళ మీద చూపించు. అంతేగాని నా ముందు చూపించావనుకో చమ్డాలు చమ్డాలు కదిస్తా. సర్కార్, నువ్వు ఈ ఊరికే బాస్ అయి ఉండొచ్చు, కానీ నేను చావుకి భయపడినోడిని. రేయ్, నీలాంటి బాసులు నా ముందు పీస్ పీసులు అయిపోతారు. మళ్ళీ చెప్తున్నాను, నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు. మనకి లఫంగ్లు వద్దు. తేడా వచ్చిందో తలలు తెగుతాయి.
రాయ్.
ఏం మనిషిరా వాడు? నా ప్లేస్లోకి వచ్చి ఇంతమంది ఉండగా నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, మినిస్టర్లు నాకెదురుగా వచ్చి తలెత్తి కళ్ళలోకి చూసి మాట్లాడడానికి భయపడతారు. వీడేంట్రా కళ్ళలో కళ్ళు పెట్టి చిటికలు చిటికలు వేస్తూ బెదిరించాడు. ఈ కుర్రాలేంట్రా, ప్రేమలో పడితే పూలతో ఆడుకుంటారు, అడ్డం తిరిగితే నిప్పురవ్వలాగా గాల్లోకి లేస్తారు. రే, వాడి వేడి చూసావా? తాకితే బగ్గుమన్నట్టున్నాడు.
వాడినే తగలేస్తే
నువ్వు వాడినే పోరా. కత్తిరా వాడు, కత్తి. జాగ్రత్తగా డీల్ చేయకపోతే వెళ్ళి కాదు తలే తెగిపోతుంది. ఏమో అనుకున్నాను. ఫస్ట్ టైం సర్కార్కి సవాల్.
పట్టుకా పెట్టక్కడ.
మొత్తానికి శ్రీరామనవమి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారా?
మొత్తానికి సందా ఎగ్గొట్టారుగా మీరు.
భక్తి ముఖ్యం కానీ చందాదే ఉందిరా. మీరు ఎన్ని పందిళ్ళు వేసినా నాలాంటి పెద్ద మనిషి పందిట్లు ఉంటే అదొక కళ.
సందా ఎగ్గొట్టడం కూడా పెద్ద కళే. పట్టుకా.
అన్ని పనులు నేను ఒక్కనే చేయాలా? కుదరదు, కుదరదంటే కుదరదంటే.
రేయ్, ఎవరి మీద అరుస్తున్నావు?
ఏ మైక్ సెట్ వాళ్ళండి.
ఈ బల్బు ఎక్కడిది?
మీదే, మీ ఇంట్లో మీ అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు.
అది వెలగదురా.
ఎందుకు?
అబ్బా, ఎప్పుడో 10 ఏళ్ల క్రితంరా బాబు. ఎందుకు పనికిరాదని అవతల పారేశాను.
10 ఏళ్ళదైనా 25 ఏళ్ళ నాటిదైనా హై వోల్టేజ్ ఉంటే అదే వెలుగుద్ది.
ఎలా?
ఆగు, ఇలా నువ్వు వెళ్ళి పూల చుట్టూ, నేను వెళ్ళి వైర్లు చుడతా.
నేను వెళ్ళి దారం తెచ్చుకోవాలి.
తెచ్చుకో తెచ్చుకో. చూసారా దానుంట్లో నా ఒంట్లో కరెంట్ ఎలా పాస్ అవుతుందో? దేనికైనా టెక్నాలజీ తెలిసి ఉండాలి సార్. ఇలా ఉచిత కరెంట్ ఎంతైనా ఇవ్వచ్చు. వత్రాలరే
వీడు పీసీ సర్కార్ కన్నా గొప్ప మెజిషియన్లా ఉన్నాడు. బల్బు ఎలా వెలిగింది అబ్బా?
ఇక్కడే అంతే, గట్టిగా పట్టుకోండి. అసలే హైట్ ప్రాబ్లం, జాగ్రత్త, గట్టిగా పట్టుకో. ఇక్కడ బల్బ్ పెడితే కరెక్ట్, కరెక్ట్ ప్లేస్ పెట్టింది అంతే. ఏ మీరు వెళ్ళిపోయి పని చూసుకోండి.
ఎవరయ్యా మీరు? Control sir. ఆ పానకంలో బెల్లం మిరియాల పొడి దంచండి. అలాగే సార్.
ఒరే ముసలేదవా, నీ ఓల్డ్ బల్బ్ కూడా కరెంట్ సప్లై కావాల్సి వచ్చిందా?
ఏమయ్యా, మనిషివేనా నువ్వు? బుద్ధుందా? ఇంత వయసు వచ్చి నా మీద చెయ్యేస్తావా? సిగ్గుందా అసలు నీకు?
నేనా చెయ్యా వెయ్యడమా? ఒరే నువ్వా? ఎక్కడికి పోతావు? అది రే వెధవా, నీ వల్ల ఆ పిల్లతో తిట్లు కూడా తిన్నాను రా.
అదృష్టవంతుడి నాన్న, దానికి దొరికితే కొట్టేది కూడా.
రేయ్, ఏంట్రా వీడు బలూన్ లాగా గాల్లో నిలబడ్డాడు?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం. కింద స్టూల్ ఉందన్న నమ్మకం అతను అలా నిలబెట్టింది.
నిజంగానా?
డౌటా? కావాలంటే చూడు. మచ్చా
ఏంట్రా ఎలక్ట్రికల్ వర్క్ చేసుకుంటే మధ్యలో డిస్టర్బ్ చేయకండి, అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్.
కింద స్టూల్ లేదురా బచ్చా.
ఓహో,
వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. పుట్టింటికి వెళ్ళొద్దని నేనేమైనా సంకెళ్ళేసి ఆపానా? నీ ఇష్టం.
నేను మాత్రం ఎప్పుడైనా వెళ్తానన్నానా? మిమ్మల్ని రమ్మన్నాను గాని.
ఎక్కడే నాకు సెలవులు ఎక్కడే చెప్పు. పండక్కిచ్చేది ఒకరోజు సెలవు, అది కాస్త బయలుదేరితే బస్సులో తుసుమంటుంది. నేను ఎక్కడి నుంచి రాను?
ఏం లక్ష్మి, ఆర్టిస్ట్ మళ్ళీ తిడుతున్నాడా?
అబ్బే అదేం లేదు.
మరేంటి ఆయన ఫేస్ ఎలా ఉంది?
ప్రతి పండగ ముందు రోజు నా ఫేస్ ఇలాగే ఉంటుంది.
ఆహా, ఏదో జరిగింది.
ఏం లేదు గౌరీ, పండక్కి వాళ్ళు ఊరు వెళ్ళి వాళ్ళ వాళ్ళని చూడాలంట. వెళ్ళని.
అలాగా? మరి ఇక్కడ
వెళ్ళే వాళ్ళు వెళ్ళని, నువ్వే ఆపుకో.
నువ్వు ఆర్టిస్ట్. అది కాదు లక్ష్మి, ఒకప్పుడు నాకు నా వాళ్ళు ఎవ్వరూ లేరు అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు మీ ఇద్దరిని చూస్తుంటే నాకు అందరు ఉన్నారనిపిస్తుంది. అయినా మేమంతా అయిన వాళ్ళం కాదా? ఈసారి రాముల వారి పెళ్లికి పీటల మీద నిన్ను ఆర్టిస్ట్ని కూర్చోబెట్టాలనుకుంటుంటే మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్తావా?
వెళ్ళను.
అద్ది లక్ష్మి ఊరెళ్ళంట, ఇక పండగంతా మందే.
ఇంకేం చెప్పొద్దు. వాడి గురించి నీకు తెలియదని ఆ రోజు నాకు ప్రామిస్ చేసి మరి ఎందుకు చెప్పావు?
నిజంగానే అతను ఎవరో అప్పటికి నాకు తెలీదు. అతని గురించి తెలుసుకున్నాక.
ఏంటి నువ్వు తెలుసుకుంది? వాడొక మెకానిక్, ఏం మాట్లాడుతున్నాడో తెలియని ఈడియట్.
లేదు నాన్న, అతను చాలా మంచివాడు.
వాడి కాండక్ట్ సర్టిఫికెట్స్ అడగటం లేదు, మర్యాదగా చెప్తున్నాను, వాడి గురించి మర్చిపో.
నా వల్ల కాదు.
పో లోపలికి. చంద్రశేఖర్ని మాట్లాడుతున్నాను. నీతో డీల్ చేసే లాభం లేదని తేలిపోయింది. నా కూతురు నేనే కంట్రోల్ చేసుకోగలను. అందుకే శ్వేతని గడప దాటకుండా. Hello hello, idiot.
6 ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నావు. ఆడపిల్లని కంట్రోల్ చేయడం ఎలాగో తెలీదా? ఎక్కడ ఏంటిది? గదిలో పెట్టి తాళం వేయడానికి ఇదేమన్నా గోల్డా? ప్రేమ ప్రేమ మాస్టర్, ప్రేమ. గొప్ప గొప్ప మొఘల్ చక్రవర్తులే దాన్ని ఏమీ చెయ్యలేక సలాం చేసి సైడ్కి వెళ్ళారు. నువ్వెంత? మనిషిని గదిలో పెట్టావు, కానీ మనసుని మనుషులోనే ఉంచగలవా? ఏడ్చేడ్చి కళ్ళెర్రబడ్డాయి. నువ్వు వెళ్ళమ్మా, నీ ఇష్టం. నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరితోనైనా మాట్లాడచ్చు. ఇక నీ బాబు ఏమంటాడో అని భయపడద్దు. వెళ్ళు. నీకేదైనా ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయి. భయపడద్దు, వెళ్ళమ్మా. నేను చెప్పేది నిజం. వెళ్ళు, వెళ్ళమ్మా, వెళ్ళు.
ఏ స్టాప్ స్టాప్ స్టాప్, వస్తావా?
ఎక్కడికమ్మా?
ధూల్పేట్.
కూర్చో. నువ్వేంటమ్మా ఆగిపోయావు? వెళ్ళమ్మా, వెళ్ళు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరితోనైనా మాట్లాడచ్చు, తప్పులేదు. కానీ నీతో ఎవరూ మాట్లాడకూడదు. చూసావుగా మాట్లాడితే ఏం జరుగుతుందో. వెళ్ళు, వెళ్ళమ్మా. ఇలా ఇలా భయపెట్టాలి. ఇది భయపెట్టడం అంటే. ఇక గదిలో పెట్టక్కర్లేదు, తలుపులు కిటికీలు అన్నీ తెరిచిపెట్టుకో. ఇక బయటికెళ్ళదు, వెళ్ళే ప్రశ్నే లేదు. వెళ్ళినా వెళ్ళి మాట్లాడినా వాణ్ణేం చేస్తామో తనే చూసింది. నువ్వు ఎవరితో డీల్ చేశావో తెలిసిందా? సర్కార్, సర్కార్. గౌరీ.
శ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమః. అయ్యా, తమరి గోత్రం చెప్పండి.
పైడిపాల గోత్రం అండి.
పైడిపాల గోత్రోద్భవస్యాత్. తమరి పేరు, నక్షత్రం?
పేరు గౌరీ. ఈ పేరు ఎవరు పెట్టారో తెలీదు, ఎవరు కన్నారో తెలీదు. ఇక ఈ నక్షత్రాలు చందమామలు ఎవరికి తెలుస్తాయి? బాగుండాలి, అందరం బాగుండాలని చెప్పి పూజ చేయించండి.
శ్రీ పరమేశ్వరి దేవత ముద్దిశ్య శ్రీ పరమేశ్వరి దేవత.